Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నేను ఇంకొక డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మా వినాయక చవితి తర్వాత ఇలా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మాకు టెంపుల్లో అయితే నవరాత్రులు జరుగుతున్నాయండి. చూశారు కదా, ఇలా అయితే మేము వన్ నాట్ ఎయిట్ మహా నైవేద్యాలు ఆ స్వామివారికి సమర్పించుకున్నామండి. తర్వాత ఇలా కుంకుమ పూజ కూడా నిర్వహించారు అక్కడ టెంపుల్లో మాకు. చూడండి, ఇలా మేము సామూహికంగా అయితే ఇలా కూర్చొని కుంకుమ పూజ అయితే చేసుకున్నామండి. సరస్వతి పూజ పిల్లలు అయిపోయిన తర్వాత ఇలా మాకు కుంకుమ పూజ చేశారు నెక్స్ట్ డే.
శ్రీమాత్రే నమః అనుకుంటూ వెయ్యాలి. అనండి ఒకసారి శ్రీమాత్రే నమః. వినపడట్లేదండి. శ్రీమాత్రే నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షిణ్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మ.
చూశారు కదా, మాకు ముందు రోజు మూల నక్షత్రం ఉన్న రోజు ఇలా సరస్వతి పూజ చేసిన తర్వాత మాకు ఇదైతే కుంకుమ పూజ చేశారండి నెక్స్ట్ డే మాకు. చూడండి, ఇలా అందరూ కలిసి ఆడవాళ్ళందరూ అయితే చక్కగా పాల్గొన్నారు అందరూ కుంకుమ పూజలో. ఈ కుంకుమ పూజలో అమ్మవారి అష్టోత్తరాలు అయితే నిర్వహించారండి. సరస్వతి అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, ఈ మూడు అష్టోత్తరాలు అయితే చేశారండి. అలా పంతులు గారు చదువుతూ ఉన్నారు. ఇలా మేమైతే కొంతమంది ఫోన్స్లో చూసి చదువుకుంటున్నారు, పక్క నుండి పంతులు గారు చదువుతూ ఉన్నారు. మేమైతే కుంకుమ పూజలు అయితే చేసుకుంటున్నాము. అలా పూజ అయిపోయిన తర్వాత ఇలా గణేషునికి అయితే హారతి ఇస్తున్నాము.
మాకైతే ఇలా గణేష్ నవరాత్రులే చాలా బాగా చేస్తారండి టెంపుల్లో. ఈ గణేష్ నవరాత్రులప్పుడే చాలా ఎక్కువ మంది కనిపిస్తారు టెంపుల్లో కూడా. మిగిలిన రోజుల్లో తక్కువ మంది వస్తారు, కానీ ఈ నవరాత్రులు అప్పుడైతే చాలామంది వస్తూ ఉంటారండి. ఇంకా ఆ గణేషునికి ఇలా వన్ నాట్ ఎయిట్ నైవేద్యాలు అయితే చేశారండి. ఒక్కొక్కరికి అలా ఐటమ్స్ చిట్టీలు ముందు రోజే ప్లాన్ చేసుకొని చిట్టీల మీద నే ఆ వంటకం నేమ్ రాసి అక్కడ పెడతారు. ఏ చిట్టి వస్తే వాళ్ళు ఐటెం చేయాలన్నమాట అక్కడ. అలా ముందు రోజే చిట్టీలు వేసిన తర్వాత ఎవరికి ఏ ఐటెం వస్తే వాళ్ళు అలా ఇలా మా కాలనీలో ఉండే ఆడవాళ్ళందరం ఇలా ప్రిపేర్ అయితే చేసామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే చేసాము. చూసారు కదా, ఇవన్నీ మొత్తం వన్ నాట్ ఎయిట్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇలా లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసాము, మళ్ళీ ఈ ఇయర్ కూడా మళ్ళీ సేమ్ ఇలాగే చేసామండి. ఆ నైవేద్యాలన్నీ అలా స్వామివారి ముందు పెట్టి ఆ స్వామివారికి నివేదన వేసి నివేదన చేస్తున్నాము. ఆ స్వామివారికి నివేదన అయిపోయిన తర్వాత ఇలా అయితే మేమందరం కూడా ఫొటోస్ అయితే దిగామండి. ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే చక్కగా దిగాము. ఇంకా నిమజ్జనం రోజు అయితే ఇంకా హడావిడిగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అసలు డ్యాన్సులతోనూ వాటిలో ఉట్టి కొట్టడం అలాంటివన్నీ చాలా బాగా చేస్తారు. గణేష్ గణేష్ పండుగ అంటేనే గణేష్ నిమజ్జనం రోజు చాలా హడావిడి ఉంటుంది కదండి. మ్యాక్సిమం అన్ని టెంపుల్స్లోనే ఇలాగే ఉంటుంది. కాకపోతే మేము ఇదే ఫస్ట్ ఫస్ట్ కాదు కదండి, లాస్ట్ ఇయర్ ఒక ఇయర్ అయిపోయింది, ఇది సెకండ్ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే నేను అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, అప్పుడు మీతో ఇలా షేర్ చేసుకోలేదు. ఈ ఇయర్ అయితే ఇలా షేర్ చేసుకుంటున్నాను నేను.
చూడండి, మొత్తం అన్ని నైవేద్యాలు మీకు చూపిస్తున్నాను ఇలా దగ్గర నుండి. మిర్చి బజ్జీ, రవ కేసరి, సేమియా కేసరి, శనగలు, పులిహోర, సర్వపిండి, పాల తాలికలు, గుమ్మడికాయ పులిహోర, కొబ్బరి అన్నము, వెజ్ బిర్యానీ, నిమ్మకాయ పులిహోర, ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఎవరికి వచ్చిన ఐటమ్ వాళ్ళు చేశారండి. మిర్చి బజ్జీ ఇలా అన్నీ చేసి ఇలా అయితే దేవుడికి సమర్పించుకున్నాం. ఇలా కుంకుమ పూజలో ఫోటోలు దిగామండి. చూడండి అందరం అయితే ఇలా. ఎవరెవరైతే నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. నా తరపున పేరు పేరున మీ అందరికీ చాలా thanks. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.